శ్రీ అహోబిల మఠం ఇక్కడే, దాని పక్కనే, పక్కనే అంటే ఆపోజిట్ రోడ్లో రైట్ సైడ్. కోరిన కోరికలు తీర్చే గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం. ఇది ముందు వైపు నుంచి రాధాకృష్ణుడు, వెనక గోవులు. ఇక్కడ ముడుపులు. మనం కూడా గోకులంలో ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇవాల్టి ప్రోగ్రాంలో గాయని గాయకులకు శ్రీ నృసింహ సేవావాహిని నిత్యాన్న ప్రసాద నిలయం వాళ్ళు భోజనం అరేంజ్ చేస్తున్నారు. ఇది మన దేశ సంస్కృతి. చిన్నపిల్లలు కూడా గోవుల్ని ప్రేమించడం.
అన్ని నీవనుచు అంతరంగమున అన్ని నీవ.
ఇప్పుడు పర్ణశాల చూడటానికి బయలుదేరాం. ఆన్ the వేలో కొన్ని విశేషాలు మనం గుర్తు చేసుకుంటూ ఉందాము. దానిలో భాగంగానే సీతారాములు అరణ్యంలోకి వచ్చి ఇక్కడ కుటీరం నిర్మించుకోవడం. దానికి పంచవటి అనే పేరు ఎందుకు వచ్చిందంటే 5 వటవృక్షాలు ఉన్న స్థలం అట, అందుకని దాన్ని పంచవటి అని అంటారు. అందుకని ఆ స్థలాన్ని వీళ్ళు కుటీరం నిర్మించుకోవడానికి అనుకూలంగా భావించారట. రాముడు ఆజ్ఞాపిస్తే వెంటనే లక్ష్మణుడు పర్ణశాల తయారు.
పంచవటి సీమలో తన కొలువు చేయ సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు భామతో. రాముగని ప్రేమగొని రావణు చెల్లి, మొకు చెవులు గోసె సౌమిత్రి రాసిల్లి.
ఇది కూడా పంచవటిలోనే జరిగింది ఈ సంఘటన కూడా.
రాముగని ప్రేమగొని.
పంచవటికి వెళ్ళే దారిలో మనకి గుర్తొచ్చే ఇంకా కొన్ని విశేషాలు ఏంటంటే, రావణాసురుడు సీతమ్మని మాయావేషంలో అపహరించడం, జటాయువు అతన్ని ఎదిరించి ప్రాణాలు కోల్పోవడం, తర్వాత శ్రీరాముల వారు జటాయువుకి అంతిమ సంస్కారాలు చేయడం, మరణించే ముందు జటాయువు శ్రీరాముడికి సీతమ్మని ఎవరెత్తుకుపోయినారో తెలియజేయడం, ఇవన్నీ కూడా పంచవటిలోనే జరిగినాయి. దూషణాదులను 14,000 మంది రాక్షసులను కూడా శ్రీరాముడు సంహరించింది.
పంచవటి పర్ణశాలకి వచ్చాము. ఇక్కడ పర్ణశాల. ఇది గోదావరి నది. ఇక్కడ నీళ్లు బాగా ఉన్నాయి. అక్కడ మన అసలు రామచంద్రుల వారి గుడి దగ్గర నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ బాగున్నాయి నీళ్లు. ఇది ఆలయం పర్ణశాల. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి సాయంత్రం 6:30 వరకు మాత్రమే. ఇది కూడా గుర్తుపెట్టుకోండి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే. అంతా పసుపు కుంకాలు, పళ్ళు అమ్ముతున్నారు. ఇదంతా గుడి బయట ఆటోల వాళ్ళు, షాపుల వాళ్ళు సందడి, వచ్చిపోయే భక్తుల రద్దీ. ఇది ధ్వజస్తంభం. ఇప్పుడు ఇక్కడ సెల్ ఫోన్ కౌంటర్లో ఇచ్చేయాలి, డిపాజిట్ చేయాలి ఇక్కడ. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తారు. ఈ లోపల మనం గుడి ఇంత మటుకు మాత్రం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవచ్చు. వీళ్ళందరూ దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్న భక్తులు. ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంది. ఇక్కడే ఆలయంలో ప్రవేశించే ముందు ఇక్కడ ఒక స్తూపం ఉంది. ఇందులో ఎవరో దేవతలంటే వైష్ణవ రూపాలే, కానీ వివరాలు తెలియట్లేదు. ఇదంతా పంచవటి నుంచి బయటకు వచ్చే దారి. మేము వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాము. లోపల సెల్ ఫోన్స్ డిపాజిట్ చేసాం కదా, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాము. ఇదంతా బయటకు వచ్చే దారి. ఇక్కడ సోడాలు అమ్ముతున్నారు. ఇక్కడ గరుత్మంతుల వారు ఆలయం పైన సింహము. ఇదంతా పంచవటి నుంచి బయటకు వచ్చే దారి. పర్ణశాల ఈ ఆలయం లోపలికి వెళ్ళి అక్కడంతా కుటీరము అంతా చూసుకుని అవన్నీ తిరిగి బయటకు వచ్చేటప్పుడు ఇదనమాట దారి.
ఇక్కడంతా షాప్స్, ఐస్ క్రీమ్లు అన్నీ ఉన్నాయి. ఇదంతా భక్తుల కోలాహలం. చాలా రష్ ఉంది. శనాదివారాలు చాలా రష్ ఉంటాయట. మనకి ఆలయం లోపల ఏం కనిపిస్తుందంటే కొన్ని చిత్రపటాలు ఉన్నాయి. అంటే ఆలయంలో సీతారామ లక్ష్మణులు ఉంటారు. గోడల మీద ఉండే చిత్రాలు ఎట్లా ఉంటాయంటే జటాయువు అంటే పంచవటికి సంబంధించిన కథలే ఉంటాయి. పంచవటిలో ఏం జరిగింది అనేది. జటాయువు ఒకటి, అంటే రావణాసురుడు జటాయువుని సంహరించడం, తర్వాత రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ పంచవటిలోనే ఉంటాయి. లోపలికి వెళ్ళాక మనకి విగ్రహాలు ఉంటాయి. ఒక పర్ణశాల. ఈ లోపల ఏంటంటే రాముల వారి పాదాలు, సీతమ్మ వారి పాదాలు, జింక పాదముద్రలు కూడా రాతి మీద కనిపిస్తాయి. అవి ఎవరు చెక్కినట్టుగా ఏమి అనిపించట్లేదు. చాలా పెద్ద పాదాలు రాముల వారివి. 7 అడుగులు ఉంటాడని అంటారు కదా ఆయన. సీతమ్మ వారివి నాజూగ్గా చిన్నగా 2 పాదాలు ఉంటాయి. అవన్నీ లోపల మీకు పంచవటి పర్ణశాల అక్కడంతా కనిపిస్తాయి. అయితే అక్కడ విగ్రహాలను చూస్తే మాత్రం మనకి అంత చిన్న పర్ణశాలలో ఒక మహారాజు కూతురు, ఒక చక్రవర్తికి కోడలు, సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి భార్య అంత చిన్న కుటీరంలో ఉంది, అంత సుకుమారి అంటే మనసు బాధగా ఉంటుంది. అయితే ఈ పంచవటిలో రాముల వారు చిన్న పర్ణశాల నిర్మించుకుని చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకు సంతోషంగా ఉన్నాడు అంటే తను చేసే పని ఖచ్చితంగా కరెక్ట్గా ఉంటే మనిషి ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. దాన్నే ధర్మం అంటారు. మనం చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేస్తే మనం కష్టపడ్డా పర్లేదు, కానీ చేయాల్సినవి చేసామంటే దాన్ని ధర్మం అంటారు. రాముడు ధర్మం తప్పలేదు, తండ్రి వాక్య పరిపాలన చేశాడు కాబట్టి అది ధర్మం. అందుకే రాముడు సంతోషంగా ఉన్నాడు కదా. అయితే సీతమ్మ వారి అపహరణ జరిగినప్పుడు ఆవిడ కింద పడిపోవటం, రావణాసురుడి విగ్రహం ఉంటాయి అక్కడ. అప్పుడు మనకు పట్టలేనంత దుఃఖం వస్తుంది. ఆ సీతమ్మ వారు అట్లా పడిపోవడం, మూర్ఛపోయిందనమాట రాక్షసుడిని ఒకటేసారి చూసి. అది చాలా దుఃఖం కలిగిస్తుంది మనకి, చూస్తే భరించలేం కూడా. ఇవన్నీ షాపులు పంచవటి నుంచి వెళ్ళే దారిలో. దాదాపు 1 అవర్ ప్రయాణం Bhadrachalam మన మెయిన్ గుడి నుంచి సీతారామస్వామి దేవస్థానం నుంచి పర్ణశాలకి 1 అవర్ పైన ప్రయాణం. ఇద్దరు మనుషులకి అప్ అండ్ డౌన్, అంటే తీసుకెళ్ళి డ్రాప్ చేసి మనం దర్శనం చేసుకుని తిరిగి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనని ఇక్కడ మెయిన్ గుడి దగ్గర తీసుకొచ్చి డ్రాప్ చేయడం. దానికి 600 తీసుకున్నాడు. 8 అని అంటారు, మనము కొంచెం బేరం చేస్తే 6కి మాట్లాడుకోవచ్చు. ఇది మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను.
ఇక్కడ పర్ణశాలలోనే శివుడి ఆలయం కూడా ఉంది. అంటే రాముల వారు ఇక్కడ శివుడిని ఆరాధించారు అని అంటారు. రామలింగేశ్వర స్వామి అట. అక్కడే గంగమ్మ, గౌరీ ఇద్దరు ఉంటారు ఇక్కడ గుడిలో. ఏదైనా అమ్మవారి స్వరూపమే కదండి. అవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా ఈ పర్ణశాల దగ్గరే ఇంకా 2-3 గుళ్ళు ఉన్నాయి చూడదగ్గవే అన్నారు. కానీ టైం కొంచెం టైట్గా ఉండడం వల్ల మళ్ళీ రేపు పొద్దునే ప్రయాణం హైదరాబాద్. అందుకని అవేవి చూడకుండా ఇప్పటికీ మాకు లేట్గా బయలుదేరాం పర్ణశాల కూడా. ఇక్కడ మా పాప ప్రోగ్రామ్ అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇవాళ చెప్పాను కదా, అహోబిల మఠం దగ్గర నరసింహస్వామి టెంపుల్ ప్రాంగణంలో స్వరార్చన అనే ఒక కార్యక్రమం నిర్వహించారు ఒక సంస్థ వాళ్ళు. 108 మంది గాయని గాయకులతో. అందులో మేము పార్టిసిపేట్ చేసాము. అలా అయ్యి మళ్ళీ మేము బయటకు వచ్చి ఈ 1 అవర్ పైన జర్నీ అంతా పర్ణశాల ముగించేసరికి చాలా టైం పట్టింది. అందుకని వేరే టెంపుల్స్ చూడడానికి అవ్వలేదు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇంకేమో 2 టెంపుల్స్ ఉన్నాయని చెప్పారు.